నమస్తే, S8 news. తుమ్మపూడిలో వైసీపీ అల్లరి మూక దాడిలో తీవ్రంగా గాయపడిన షేక్ ఖాసిం ని పరామర్శించిన తెలుగుదేశం జనసేన నాయకులు మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమికి అఖండ మెజార్టీ ఇచ్చిన ప్రజా తీర్పుని జీర్ణించుకోలేని వైసీపీ శ్రేణులు ఇలా దాడి చేయటం హేయమైన చర్య అని పేర్కొనటం జరిగింది. దాడికి పాల్పడిన ఎవరైనా సరే వదిలే ప్రసక్తే లేదని, మున్ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా కఠిన శిక్ష పడేలా చూస్తామని చెప్పడం జరిగింది. మరోపక్క మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ కూడా ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిని ఉపేక్షించేది లేదని తనతో తెలియచేయడం అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఎంటీఎంసీ అధ్యక్షులు Munagapati Venkata Maruthi Rao, MTMC minority cell coordinator Sheikh Subani, Telugu Desam నాయకులు మన్నెం శ్రీనివాసరావు, మంగళగిరి నియోజకవర్గ కాపు సంక్షేమ సేన అధ్యక్షులు కొండలరావు, తెలుగుదేశం నాయకులు ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఈ యొక్క వైసీపీ వికృత చేష్టలకు పరాకాష్ఠలో మా టీడీపీ కార్యకర్త అయినటువంటి అబ్బాయిని విజయోత్సవాలు చేసుకుంటుంటే వీళ్ళు కత్తులు, కర్రలు, కొరవలతో దాడులు చేసి ఆ అబ్బాయిని విచక్షణారహితం కొడితే ఈ రోజున ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చాలా దారుణమైన కోమాలో ఉండి ఈరోజు ఉన్నాడు. నిజంగా వీళ్ళు ఏమనుకుంటున్నారు? గతంలో వాళ్ళు అదేమంటే గతంలో లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా మేము వాళ్ళని లెక్క చేయలేదు, మీరెంత అన్నట్టుగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, అంటే గ్రామాల్లో యొక్క విష సంస్కృతి వైసీపీ పెంచి పోషిస్తూ ఉంది. దీన్ని తట్టుకోలేక, ఈ గెలుపుని తట్టుకోలేక వాళ్ళు విచక్షణ కోల్పోయి ఈ రోజున ఒక అబ్బాయిని బలి చేసుకునే స్థాయి తీసుకొచ్చేశారు. నిజంగా ఇది ఎంత దారుణం. మేము దాన్ని జనసేన పార్టీ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా ఖండించి వాళ్ళకి తగిన శాస్తి జరిగేట్టుగా మేము పోరాడతాం. దేనికంటే ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన దానికి ఈ రోజున మీ వైసీపీ యొక్క వికృత చేష్టలకి ఈ రోజున ఇంత భారీ మెజారిటీ వస్తే మీరు దాన్ని తట్టుకోలేక రాజధాని గ్రామంలో ఇప్పుడు తుమ్మపూడిలో కూడా ఈ రోజున మీరు ఇలా చేయటం చాలా దారుణం. జనసేన పార్టీ అలాగే లోకేష్ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దాన్ని వాళ్ళకి తగిన శాస్తి చట్ట ప్రకారం ఏం చేయాలో దాన్ని చేస్తాం. లేని దీని వెనకాల ఎవరన్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.